అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల ఇరవై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, రానిది పోనిది బయలని లేనిది ఎరకయనుచు లెస్సగ దృఢమౌదానుక నీవీ మంత్రము మానక జపించుచుండు మానక జపించుచుండు మా నీతిశాలి. లేనిది లేదు మరువాకి జోలి, లేనిది లేదని పుని నిశ్చయమైతే తానొక్కటుండును గాని ఎట్ల నావినోమ నీతిశాలి. లేనిది లేదు మరువాకి జోలి. ఈ కందార్థము గురుమంత్ర జపము లో మొదటి కందార్థము ఇది. కాబట్టి గురుమంత్ర జపము ఎలా నీవు చేయాలి అంటే, రానిది పోనిది బయలని లేనిది ఏ ఎరకయనుచు లెస్సగ దృఢమవుదానుక అంటున్నాడు ఇక్కడ. అంటే బయలంటే పరిపూర్ణము, అచలము. బయలు అంటే ఏమిటి అంటే అది వచ్చేది కాదు, పోయేది కాదు. కాబట్టి రానిది అది పోనిది. కాబట్టి అది రానే రాదు, అది పోను పోదు.
కాబట్టి అది దాని యందు ఏమైనా చలనం ఉన్నదా అంటే లేదు, అది చలించేటువంటిది కాదు, మార్పు చెందేటువంటిది కాదు. కాబట్టి అది అచలము అని దాన్ని అచలము అని చెప్పి పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి అది బయలు, అది పరిపూర్ణ పరభావ్యమైనటువంటిది, అది కదలిక లేనటువంటిది. కాబట్టి అది నిత్య సర్వగత స్థాను అచలోయం సనాతన అని అన్నారు. కాబట్టి అది సనాతనమైనటువంటిది. కాబట్టి ఆ సనాతనమైనటువంటి దానిలో ఈ అధును అధునాతనమైనటువంటి ఎరుక అది లేనే లేదు అంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే లేనిది లేదు, లేనిది లేనిది ఈ ఎరుక ఎనుచు లెస్సగా దృఢమవుదానుక అంటున్నాడు. కాబట్టి మరి ఆరంభం లోపల కూడా అక్కడ అదే చెప్పిండు. కాబట్టి మరి ఏమన్నాడు అక్కడ అంటే లేనిది లేనిది ఎరుక అంటే ఏమిటి అంటే అది లేనే లేనిది, లేనే లేనిది, లేని దాన్ని వివరిస్తును వివరింతును అని చెప్పినాడు కదా. ఉన్నదాన్ని వివరించడానికి ఏం లేకపోయిన తర్వాత అది స్వతసిద్ధమైనటువంటిదే బట్టబయలు. కాబట్టి మరి దేన్ని వివరించాలి ఇక్కడ? మొదలచలమును ఎరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పైన్ అని మొదలు ఆరంభంలో పట్నే చెప్పినాడు కదా. కాబట్టి ఇక్కడ కూడా మరి ఆ మాటని చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటే అది మాటి మాటికి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే ఆ మాట నీ మదిలో నాటేటందుకు, ఆ ఒక స్థితి అనేటువంటిది నీకు కుదిరేటందుకు చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మరి లేని ఎరుక లే లేనిది ఎరుక ఎనుచు లెస్సగా దృఢమవుదానుక అంటున్నాడు. కాబట్టి మీ ఎరుక అంటే ఇది లేనే లేదు. కాబట్టి లేనిదే ఈ లేనెరుక. కాబట్టి ఈ లేనెరుకని వివరింతునని ఆరంభంలో చెప్పినాడు. ఇక్కడ కూడా అదే మాటని చెప్తున్నాడు. అంటే ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అంటే నేను పుట్టక పూర్వము ఏదున్నది అంటే అదే ఉన్నది. అదేంటిది అంటే బయలు. నేను పుట్టక పూర్వం అదే ఉన్నది, నేను ఉన్నప్పుడు అదే ఉన్నది, నేను చనిపోయిన తర్వాత లేక నేను లేని లేకపోయిన తర్వాత కూడా అదే ఉంటుంది. కాబట్టి మరి నేను ఎక్కడ ఉన్నాను అంటే నేను లేనే లేను. అంటే నేను అరవై సంవత్సరాలకు పూర్వం ఉన్నానా అంటే లేను. ఇప్పుడు మధ్యలో ఉన్నట్లు కనబడుతున్నాను. మరి ఇంకా అరవై సంవత్సరాలకు ఉంటానా అంటే ఉండను. మరి అన్నప్పుడు నన్ను నేను ఉన్నా అని చెప్పన్నా లేనిదని చెప్పన్నా అంటే నేను అనేటువంటిదే అది లేనే లేదు. కాబట్టి దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే నేను పుట్టక పూర్వము ఉన్నది అంటే భూతకాలముల యందు ఆ భూతకాలం యందు అదే ఉన్నది. మరి ఇప్పుడు నేను ఉంటున్నాను కదా, ఈ భవిష్యత్తు కాలం యందు కూడా అదే ఉన్నది. మరి నేను లేకపోయిన తర్వాత ఉంటుంది కదా అంటే వర్తమాన కాలము యందు కూడా అదే ఉన్నది. కాబట్టి నేను మరి నేను భూత భూతకాలములో లేను, భవిష్యత్ కాలములో లేను, వర్తకాలములో వర్తమాన కాలములో కూడా నేను లేను. కాబట్టి ఉన్నట్లు కనబడుతున్నాను. కాబట్టి మరి నేను ఉన్నట్లు కనబడుతున్నాను అని అన్నప్పుడు ఈ నేను ఎక్కడ ఉన్నాను అంటే నేను ఈ యొక్క త్రికాలముల యందు కూడా నేను లేనే లేను. కాబట్టి ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉందో అది మార్పు చెందే లక్షణము దానికి ఉన్నది. కాబట్టి అది ఎప్పుడైతే దానికి మార్పు చెందేటువంటి లక్షణం ఉన్నదో దానిని ఏమన్నారు అంటే అది శాశ్వతము కానిది. నేను శాశ్వతమా అంటే కాదు. కాబట్టి మరి ఇక్కడ ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉందో మరి సృష్టికి పూర్వము పంచభూతములకు అధిష్టానంగా ఉన్నటువంటి ఆత్మ అయితే ఉన్నదో ఆ ఆత్మయందు మార్పు కలగడం వలన కదా ఆకాశ ఆత్మనాంగా ఆకాశం భూత అంటే ఆ ఆత్మ నుండి ఆకాశం పుట్టింది అన్నప్పుడు అది అవకాశం ఇస్తే పుట్టిందా, ఇది అవకాశం లేకుండా పుట్టిందా అంటే అది అవకాశం ఇస్తేనే ఆకాశం వచ్చింది. కాబట్టి ఆత్మయందున ఆకాశం ఉదయించే అన్నప్పుడు ఆత్మ అనేటువంటిది మార్పు దాని లోపల కలగడం వలననే ఆకాశం అనేటువంటిది పుట్టింది. ఎప్పుడైతే ఆకాశం పుట్టిందో మరి దాని యందు వాయువు కూడా వచ్చింది కదా. మరి వాయువు అన్నప్పుడు దానికి ఆత్మకు మార్పు ఉంది, ఆకాశమునకు మార్పు ఉంది. అది అవకాశం ఇస్తేనే వాయువు వచ్చింది కదా. మరి అన్నప్పుడు వాయువు కూడా మార్పు ఉంది కదా, చెల్లించేటువంటి లక్షణం దానికి ఉంది కదా. మరి దాని నుంచి వచ్చినటువంటి అగ్నికి అగ్నికి కూడా దాని యందు కూడా మార్పు చెందే లక్షణమే ఉన్నది. కాబట్టి దాని నుండి వచ్చినటువంటి జలతత్వానికి కూడా మార్పు చెందే లక్షణమే ఉన్నది. దానికి నుండి వచ్చినటువంటి పృథివీకి కూడా మార్పు చెందే లక్షణమే ఉన్నది. కాబట్టి ఆ పృథివీ నుంచి వచ్చినటువంటివి ఏ ఉపాధినైతే నీవు చూస్తున్నావో అదంతా కూడా అది మార్పు చెందేదే. పుట్టింది వస్తువు ఏదైతే ఉందో, ఏది పుడుతుందో అది గిట్టుతుంది. జాతస్య ధ్రువో మృత్యువు అన్నాడు కదా. పుట్టినటువంటి వానికి మరణం తప్పదన్నప్పుడు యదృశ్యం తన్నస్యం, ఏదేది నీవు చూస్తున్నావో అదంతా కూడా ఆ తన్నస్యం నశించేదే అన్నప్పుడు అది మార్పు చెందేటువంటి లక్షణము దేనికి ఉంది ఇక్కడ అంటే ఈ నేననేటువంటి ఆత్మకే ఉన్నది. కాబట్టి ఈ మార్పు మరి ఇవంతా మార్పు చెందింది ఏది? విశ్వము విశ్వముగా మార్పు చెందిందంతా కూడా ఆ ఎరకనే. కాబట్టి ఆ ఎరకకు మార్పు ఎప్పుడైతే ఉన్నదో దానికి అది చలన స్వరూపమైనటువంటిది, అది లేనిదే, కాబట్టి నశించేదే, కాబట్టి అది అశాశ్వతమైనటువంటిది. కాబట్టి మరి ఈ మాట ఇది బాగా దృఢము కావాలి. ఈ దృ దృఢమవటానికే మనకు భాగవత కృష్ణ ప్రభువు ఈ యొక్క జపము చేయి దృఢము అయ్యేంత వరకు కూడా ఇది జపము చేయవలే. ఏది జపము చేయవలే అంటే ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనేటువంటిది ఏ మాట అయితే ఉన్నదో అది నీకు స్థిరమై దృఢమయ్యేంత వరకు కూడా నీవు దానిని జపం చేయవలే.
మరి రెండవది ఏది ఇక్కడ అంటే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి మాట నేను నేను ఎప్పుడైతే శాశ్వతముగానో అశాశ్వతము అంటే తేలిపోతుందో, మరి నేను మొదలు ఉన్నానా, పూర్వం ఉన్నానంటే లేను, మధ్యలో ఉన్నట్లు కనబడుతున్నాను, మరి అనంతరము అంతములో ఉంటానంటే ఉండను. కాబట్టి ఆది మధ్య అంతములో అచల పరిపూర్ణ పరభయలే ఉన్నది, కానీ ఇది లేనే లేదనేటువంటి ఒక దృఢత్వము నీకు కలిగేంత వరకు, నీవు కలగజేసుకునేంత వరకు ఈ యొక్క మంత్రమును జపము చేయవలే అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఈ దృఢమైనటువంటి వారికి భ్రాంతి ఉంటుందా అంటే ఉండదు. మరి ఇక్కడ జడభరతుడు అనేటువంటి ఒక రాజు, మరి రాజు కదా, అతడు ఆ రాజు భార్యని మరి ఒక రాజ్యాన్ని పిల్లలని అందరినీ వదిలిపెట్టి మరి ఒక మహర్షి అయి అడవిలోకి పోతాడు కదా. మరి అడవిలో పోయిన తర్వాత మరి భరత రాజు అనేటువంటి మాట పోయి భరత మహర్షి అనేటువంటి ఒక పేరు వచ్చింది కదా. మరి అంతటి మహర్షి అనేటువంటి అతనికి మరి సర్వసంగ పరిత్యాగి కదా. మరి అలాంటి సర్వసంగ పరిత్యాగి అయినటువంటి వారు వాడు మరి ఆ యొక్క లేడి పిల్ల మీద భ్రాంతి కలిగి ఆ లేడిని పట్టుకొని పోయి ఆ యొక్క గుట్ట మీదకి కింద పడి లేడి పిల్లగా మళ్ళా మళ్ళీ మళ్ళా పుట్టినాడు కదా అని అన్నప్పుడు అంతటి మహర్షి అయినటువంటి వారిని కూడా ఈ ఎరక అనేటువంటి భ్రాంతి వదిలిపెట్టలేదు. మరి ఇక్కడ చూసినట్లయితే మనకు విశ్వామిత్రుడు ఆ గాధేయ మహారాజు కదా, ఆ రాజు అయినటువంటి వాడు మరి ఆ యొక్క వశిష్ఠ మహర్షి అయినటువంటి కామధేను కొరకు మరి ఎన్నో తపస్సు చేసి మరి సర్వసంగ పరిత్యాగి అయినాడు కదా. పిల్లలు అవన్నీ విడిచిపెట్టి రాజ్యాన్ని విడిచిపెట్టి అడవికి వచ్చినాడు కదా. ఆ అడవిలో మరి మరి సర్వసంగ పరిత్యాగి అయి మరి తపస్సులో ఉన్నప్పుడు ఆ ఇంద్రుడు మేనకను పంపించినప్పుడు ఆ మేనకకు మేనక వచ్చి ఆ యొక్క విశ్వామిత్రుని యొక్క ముంగట ఆటలాడి అతని తొడ మీద అతని ఆమె చెంపబెట్టి ఎప్పుడైతే పండుకుంటుందో అతనికి మేల్క వచ్చే వరకే ఈమె ఆ తొడ మీద పడుకొని ఉంటుంది కదా. మరి ఆమె వయ్యారానికి చూసి మరి లోనయి మరి ఆమెని ప్రేమించి మరి ఆ ఆ మోహంలో పడిపోయి అక్కడ మరి ఆమెతో వివాహం మోహించినాడు కదా, ఆమెని ప్రేమించినాడు కదా. ప్రేమిస్తేనే కదా శకుంతల పుట్టింది. ఆ శకుంతల పుట్టినప్పుడు మరి ఇడిచిపెట్టి మళ్ళీ పోయినారు కదా అని అన్నప్పుడు ఆ మేనక ఎప్పుడైతే పోయిందో మళ్ళీ అతడు మళ్ళీ నేను ఈ యొక్క బొల్త పడిపోయినాను ఇక్కడ, కాబట్టి ఈ బొల్త ఎట్లా పడిపోయినాను మళ్ళీ చెప్పి మళ్ళీ తపస్సు చేసినాడు కదా. అంటే ఎంత తపస్సు చేసినా కూడా అది ఆ మోహం అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది వదలలేదు. కాబట్టి ఎలాంటి భ్రాంతి వదిలేటానికే ఇక్కడ మనకు ఈ యొక్క మంత్రమును జపము చేయమని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి రానిది పోనిది బయలని లేనిది ఎరకయనుచు లెస్సగా దృఢమవు దానుక నీవే మంత్రము మానక జపించుచుండుమా నీతిశాలి అంటున్నాడు. ఆ దృఢత్వము నీకు ఎప్పుడైతే కలుగుతుందో గురుముఖత నీవు విచారించినప్పుడు మరి నేను లేనే లేననేటువంటి భావము నీకు ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో, నీకంటే ఇదంతా గురుముఖత లేని నేరకని వివరింతు అన్నాడు కదా, మరి వివరించుకుంటూ వచ్చినాడు కదా. ఈ రెండు వందల ఇరవై ఏ ఆరవ కందార్థం వరకు ఏడవ కందార్థం వరకు మరి వివరణ చేసుకుంటూ వచ్చినాడు కదా. దీనిలో ఇప్పుడు మంత్ర జపము చేయమంటున్నాడంటే దృఢత్వము కలిగేంత వరకు నీవు ఈ జపము చేయవలే. దేనిని దేనిని జపం చేయవలే అంటే ఇక్కడ షోడశి మంత్రమును. కాబట్టి షోడశి మంత్రం ఏం చెప్తుంది అంటే లేనే లేదని చెప్తుంది. కాబట్టి ఈ షోడశి మంత్రమును లేదే లేనే లేదనేటువంటి జోలి మరి నీకు ఎప్పుడైతే ఆ స్థితి దృఢత్వం అవుతుందో జపించుచుండుమా నీతిశాలి, నీతిశాలి ఓ బుద్ధిమంతుడా. కాబట్టి నీ నీతిశాలి అని ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. కాబట్టి అలాంటి బుద్ధిమంతుడైనటువంటి శిష్యునికే భాగవత కృష్ణ ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి ఓ బుద్ధిమంతుడా, లేనిది లేదు మరవకి జోలి, ఇది లేనే లేదు అని చెప్పి నా మాట నీకు ఎప్పుడైతే ఈ జోలి అంటే ఈ మాట నీకు ఎప్పుడైతే దృఢత్వం కలుగుతుందో, లేనిది లేదా అని పూని నిశ్చయమైతే, ఎప్పుడైతే నీకు దృఢత్వం అవుతుందో నిశ్చయమవుతుందో, ఏది నిశ్చయం అవుతుంది? లేనే లేను, నేను లేనే లేను అన్న తర్వాత మరి నేను లేకపోయిన తర్వాత తానొక్కటుండును కానీ ఎట్లనా విను మానీతిశాలి అంటున్నాడు ఇక్కడ. తానొక్కటుండు కదా అన్నప్పుడు నేను లేకపోయిన తర్వాత మరి అది ఉంటుంది కదా అని అంటావా అంటే అనడానికి నీవే లేవు కదా అక్కడ. నీవు లేకపోయిన తర్వాత ఉన్నదని చెప్పడానికి ఎవరున్నారంటే ఎవరు లేరు. కాబట్టి నీవు అది నీ దాని సంగతి నీకెందుకు, అది ఉండనే ఉన్నది. నీకు నీకు నీవు పుట్టక పూర్వం ఉన్నది, నీవు వచ్చినాక ఉన్నది, నీవు సచ్చినాక ఉన్నది. కాబట్టి అది తానొక్కటి ఉండును కానీ దాన్ని ఎట్లా అనేది దాన్ని ఎట్లానా విను, అది ఎట్లా అంటావు చెప్పు మరి దాన్ని, దాని గురించి నీకెందుకు, అది ఉన్నది ఉన్నదేమో ఉన్నది, నేనన్నదే లేకున్నది. కాబట్టి నీవే లేకపోయిన తర్వాత దాని సంగతి నీకెందుకు, నిన్ను నీవు లేక చేసుకో. కాబట్టి నీవు లేక చేసుకుంటానికే ఈ యొక్క మంత్రాన్ని జపం చేయమని చెప్పి మనకి ఇక్కడ ఈ గురు మంత్ర జపము అనేటువంటిది చెప్తున్నాడు. కాబట్టి ఏది జపం చేయాలి ఇక్కడ? ఏమని పరిపూర్ణం ఉన్నదని చెప్పి జపం చేయాలనా అంటే పరిపూర్ణం ఉన్నదని చెప్పి జపము కాదు ఇక్కడ. పరిపూర్ణము అది ఉన్నదని గురుముఖత అని విచారణ చేసినావు కదా, తెలుసుకున్నావు కదా, అది ఉన్నదాని సంగతి నీకెందుకు? కాబట్టి ఇది మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు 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 అన్న తర్వాత లేకపోతున్నావు. కాబట్టి అంత లేకపోయేంత వరకు నీవు ఈ జపము మరవద్దు, ఆ దృఢత్వం అయ్యేంత వరకు జపము మానవద్దు. లేకపోయిన తర్వాత, నీవే లేకపోయిన తర్వాత ఇంకా ఏం జపం చేస్తావు నువ్వంటే జపము లేదు, తపము లేదు. కాబట్టి ఈ జాగ్రత్తలో జపం చేస్తావు. సుసుప్తిలో ఏం చేస్తావు నువ్వు అంటే లేదు, అక్కడ జపము లేదు, ఏమి లేదు. కాబట్టి ఇక్కడ ఏముంది అక్కడ మౌనమే.
కాబట్టి ఈ విధముగా నీవు ఆ దృఢత్వం అయ్యేంత వరకు ఈ యొక్క రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరకయను సులెస్సగా దృఢమవు దానిక నీవి మంత్రము మానక జపించుచుండు నీతిశాలి. లేనిది లేదు మరొకకి జోలి, లేనిదే లేదని పూని నిశ్చయమైతే తానొక్కటుండును గాని ఎట్లన్నా విను అని ఇక్కడ నీతిశాలి అని చెప్తున్నాడు కదా. కాబట్టి ఈ షోడశి అనేటువంటిది మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది గురుముఖత దృఢత్వమయ్యేంత వరకు నీవు ఈ జపము చేస్తూ ఉండవలే. ఎందుకంటే జపము చేయకుంటే నీవు లేనే లేదు, లేని ఈ లేని స్థితి నీకు కలిగేంత వరకు చేయకుంటే మధ్యలో విడిచిపెడితే ఏమవుతుందంటే బోల్తా పడతావు. కాబట్టి మహర్షులే కదా మరి ఇక్కడ భరత మహర్షి భరత మహారాజు మహర్షి అయినాడు కదా, సర్వసంగ పరిత్యాగి కదా, మళ్ళీ ఎందుకు బోల్తా పడినాడు? మళ్ళీ ఆ యొక్క లేడీ మీద వ్యామోహము, దాని మీద భ్రాంతి ఎందుకు కలిగింది అంటే ఈ ఎరక అనేటువంటిది నిన్ను భ్రాంతిలో ముంచుతుంది. అంతటి గాధేయుడైనటువంటి రాజు మరి ఎంతో తపస్సు చేసి సర్వసంగ పరిత్యాగి అయినాడు కదా విశ్వామిత్రుడు. మరి ఆ యొక్క మేనక అనేటువంటి దామెకు లోనెందుకు అయ్యిండు, ఆ మోహానికి ఎందుకు చెంది మళ్ళీ మళ్ళీ భ్రాంతికి లోనైనాడు అంటే అది మరి ఎవరినైనా కూడా ఇడిచిపెట్టదు. కాబట్టి నాయన నీవు ఓ నీతిశాలి, ఓ బుద్ధిమంతుడా, ఇది లేనే లేదని మాటి మాటికి నీవు దీన్ని నిశ్చయ స్థితిలో నీవు అయ్యేంత వరకు దీన్ని జపము చేస్తూ ఉండు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా, గురుమంత్ర జపము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తిని చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.